నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉత్తమ సమాజంను నిర్మించడమే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ లక్ష్యమని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఇది ఆపద దుఃఖంలో ఉన్న వారికి ఓదార్పునిచ్చి తగిన చేయూతను ఇచ్చే గొప్ప సంస్థ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తునుగంట్ల రామ్మోహన్ రావు, గొట్టిముక్కల బాలాజీ, బొమ్మనబోయిన సాంబయ్య, ఎనుకొల్లు పోలీసురావు, అట్ల బాలాజీ రెడ్డి, పెనుమత్స నాగవరమరాజు, పిట్టు మల్లికార్జున రెడ్డి తదితరులు.
Thank you sir. మీ అందరూ కింద ఉంటాను నేను సభలో.
కొంచెం మన గ్యాప్ ఇవ్వాలి.
సంతోషిస్తుందమ్మా. ఎందుకంటే ఈ రోజు ఒక మానవతాయుధంలో కూడిన సేవా సంస్థలు కర్లపాలెంలో నీవు నేను మనందరం కలిసి ఒక దుఃఖంలో ఉన్న వారికి చేయూతనివ్వడానికి ఒక మంచి వేదిక ఆ ఆశించకుండా జరిగేది. ఈ పరిచయంలో అందరూ కూడా పాల్గొనాలని ఒకసారి జ్ఞాపకం చేస్తూ చివరిగా అందరూ అయిపోయింది. అందరూ అయిపోయి చివరిగా ఇంకెవరన్నా వచ్చిన వాళ్ళ నుంచి ఎవరన్నా మొత్తంగా ఒక నిమిషం రెండు నిమిషాలు
కూడా నమస్కారం మిత్రులారా. కర్లపాలెం ఏరియా యూనిట్ పెట్టాలంటే కొంచెం శ్రమతో కూడుకున్న పని, డబ్బు కట్టాలి అంటే కూడా ఆలోచిస్తారు. అయినప్పటికీ ఇక్కడ పెడతాము అని మొట్టమొదట ఎకో హౌస్ డాక్టర్ గారు, డాక్టర్ బోస్ గారు మాటిచ్చారు నాకు. కర్లపేట తెర వెనుక శ్రమించిన వారు కొంతమంది ఉంటే తప్ప ఒక ప్లాట్ఫామ్ ఏర్పడదు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు మూడు అంశాలు మీకు చెప్తాను. ప్రధానంగా మానవతా సంస్థ గుంటూరు జిల్లాకు వస్తే గుంటూరు, తెనాలి, పొన్నూరు, బాపట్ల, నరసరావుపేట, చీరాల్లో పెట్టి కూడా సరిగా పనిచేయడం లేదు. నెక్స్ట్ కర్లపాలెం, అంటే ఆరు మండలాల్లో మానవతా సంస్థ మన గుంటూరు జిల్లాలో ఉంది. తొమ్మిది చాలా సంస్థలు ఉన్నాయి కదా, మానవతానే అవసరమా అనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది.
మానవత అనేది భారతదేశంలో ఉండే కూలివాడిని కూడా దృష్టిలో పెట్టుకొని సేవ చేయాలంటే కూలి పని చేసుకునేవాడు కూడా సభ్యత్వం తీసుకొని సేవ చేయొచ్చును. పట్టణంలో ఉండేవాళ్లే కాదు, గ్రామీణ ప్రాంతంలో ఉండేవాడు కూడా సేవాభావంలో పార్టిసిపేట్ చేయాలి అన్న ఉద్దేశం రెండు వేల నాలుగులో పెట్టేటప్పుడే ఆరు వందల రూపాయలు ఫిక్స్ చేశాం. ఆ రోజు ఆరు వందలకున్న విలువ ఈ రోజుకున్న విలువ ఎంత?
కర్లపాలెం మండలంలోని పెద్దగొల్లపాలెం పంచాయతీ మార్పు చెన్నయ్యవారిపాలెం కమ్యూనిటీ హాల్ నందు వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు యూరియా పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించి రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ పి గ్లోరియా, వ్యవసాయ శాఖ A D Annapurna, A D Dhanaraj, M P D O A Srinivasarao, మండల వ్యవసాయ అధికారి ఎం సంపత్ కుమార్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దగొల్లపాలెం కదా తొమ్మిది హ్యామ్లెట్స్ ఉంది సార్.
ఇది గ్రామం ఏ పంచాయతీది?
పెద్దగొల్లపాలెం పంచాయతీ, మరక
పెద్ద
పెద్ద గొల్లపాలెం.
పెద్దగొల్లపాలెం,
పెద్ద గొల్లపాలెం.
అవును.
ఓకే, ఇది ఏ హ్యాబిటేషన్?
మార్పు చెన్నై వారిపాలెం సార్.
చిన్న
మార్పు చెన్నై వారిపాలెం.
మార్పు చెన్నై వారిపాలెం
మార్పు చెన్నై వారి పాలెం. ఓకే, చెప్పండి, ఏమి ఇప్పుడు ఈ వారంలో ఎన్ని యూరియా అవసరం పడుతుంది ఈ గ్రామంలో?
సార్. మనకి ఇక్కడ ఫార్మర్స్ వచ్చి వన్ ట్వంటీ ఉన్నారు సార్.
నూట ఇరవై.
అంటే మరకవారిపాలెం తర్వాత ఈ రోజు ఇస్తుంది మనం మార్పు చెన్నై వారిపాలెం కట్టావాలి సార్. ఈ నాలుగు ఏరియాలకి నూట ఇరవై ఫార్మర్స్ ఉన్నారు సార్. వీళ్ళందరికీ
ఈరోజు నూట ఇరవై మందికి ఎంత యూరియా వచ్చింది మన రైతు సేవ?
నూట ఇరవై మనకి ఐదు వందల నాలుగు వందల యాభై Bag sir.
ఇదేంటి రైతు? ఒక బ్యాగ్. సుబ్బారావు మీరు, మీ ఆయన, మీ నాన్నగారు బాగాలేదు.
అవును సార్, మా నాయుడు మా డాడీ మా డాడీ కొంచెం బాగా
ఓకే, ఎంత ఎకరా పొలం ఉంది?
ఎకరున్నర కౌలు
ఎకరన్నర. ఎకరన్నర కౌలుకి తీసుకున్నారా? నూట ఇరవై గ్రామ్ మంది ఉన్నారు. నూట ఇరవై మందికి ఫస్ట్ డోస్ అయితే ఎకరానికి అర బ్యాగ్, సెకండ్ డోస్ అయితే
మామూలుగా హాఫ్ బ్యాగ్ ఏదైనా హాఫ్ బ్యాగ్.
ఏమైనా ఎకరానికి అర బ్యాగ్, ఎకరానికి అర బ్యాగ్ సరిపడా ఇస్తాము. ఓకేనా? హ్యాపీనా సార్? Thank you. ఇప్పటి నుంచి ఇంకా చేశారు, కష్టపడి పనిచేశారు ఇప్పుడు దాకా. వాళ్ళు ఏం చేయగలిగారు చేశారు, వాళ్ళు నమ్ముదాం మనము. ఇప్పుడు ఇంకా బాగా చేసుకుంటాం. ఓకేనా? సరే, మైనర్ మైనర్గా వెళ్ళలేము కదమ్మా.
డ్యామేజ్ అయితే కంటెంట్ పోతూ ఉంటుంది.
అంటే ఇది నీళ్ళు తడి అయితే ఈ సంచులకి డ్యామేజ్ ఉంటుందా? సరే, నెక్స్ట్ అమ్మా ఇంకేం చూపిస్తారు? ఆరు ఎకరాలు.
బాగా.
ఆరు ఎన్ని బ్యాగులు వేసారు ఇప్పుడు దాకా?
మూడు బ్యాగ్లో సగం.
మూడు బ్యాగులు వేసారు. నాలుగు నాలుగోది మరి మూడు బ్యాగ్ సరిపోతుంది ఆరు ఎకరాలు.
పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బి కృష్ణారావు బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకున్న ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణ విషయంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్న గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి అరికట్టేందుకు అందరి సహకారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు అధికారులు పాల్గొన్నారు.
Guard
నేను B Krishnarao I P S two thousand fourteen batch. ఈరోజు ఎస్పీ పల్నాడు ఆ, గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.
Palnadu జిల్లా కారంపూడి మండలం పెద్దకొదమగుండ్ల గ్రామంలో వర్లసాగర్ బాబు కరెంటు పనులు చేసుకుంటూ గృహలకు విద్యుత్ మీటర్లు రీడింగ్ తీసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. సుమారు రెండు సంవత్సరాల క్రితం పెద్దకొదమగుండ్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా రథానికి విద్యుత్ తీగలు తగులుతాయని తీగలు తీసివేయాలని గ్రామస్తులు విద్యుత్ లైన్మెన్ ను కోరారు. విద్యుత్ లైన్మెన్ వర్లసాగర్ బాబును పిలిపించి విద్యుత్ తీగలను కట్ చేయించుండగా ప్రమాదం జరిగింది. జరిగిన విషయంపై విద్యుత్ ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపి బాధితులు సాగర్ ని అన్ని విధాలుగా ఆదుకోవాలని, సంఘటన జరిగిన నాడు విధులు నిర్వహించిన సంబంధిత విద్యుత్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, సాగర్ బాబుకు న్యాయం జరిగేంత వరకు ఈ నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉంటుందని సిపిఎం పార్టీ నకరికల్లు మండల కార్యదర్శి పేచారావు, పీడీఎం పల్నాడు అధ్యక్షులు ఎస్కే మస్తాన్వలి, నకరికల్లు మండల మహిళా అధ్యక్షురాలు బాణావత దుర్గాబాయ్, ప్రజా నాట్య మండలి పల్నాడు జిల్లా కమిటీ సభ్యులు వి కొండానాయక్ కోరారు.
ఇక్కడ దుర్గాబాయి నేను మన సాగర్ బాబుకి న్యాయం జరగాలని మహిళా సంఘం తరఫున నేను చెప్తున్నాను. అది ఏదైనా ప్రభుత్వం అన్ని ఆదుకోవాలని సాగర్ బాబు కుటుంబానికి ఆదరించాలి.
కరెంటు మీటర్లు రీడింగ్ చేసుకుంటూ ఎక్కడైతే ఏదైతే line man, assistant line man ఉన్నాడో వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు. అదే క్రమంలో నకరికల్లు మండలం చేజర్ల గ్రామంలో అతను అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు పెదకొదంగొళ్ళ గ్రామంలో వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరుగుతున్నది, లెవెన్ కేవీకి సంబంధించిన ఫీడర్లు అవన్నీ తొలగించాలి, నువ్వు రావాలని చెప్పేసి ఆ సాగర్ బాబు మీద ఒత్తిడి తీసుకురావడం కూడా జరిగింది. ఆ పనుల నిమిత్తం వాళ్ళు అధికారులు చెప్పారని చెప్పేసి వెళ్ళటము, వాళ్ళు ఎలిసి తీసుకున్నారా లేదా అనేది చెప్పకుండా అతన్ని బలవంతంగా ఎక్కించి ఆ లెవెన్ కేవీ ఆ విద్యుత్ స్తంభాల్ని ప్రమాదానికి కారకులు వాళ్ళే అయ్యారు. ఇప్పుడు ఇప్పుడు అతను అక్కడి నుంచి పడిపోయి పూర్తిగా నడుము ఇరిగిపోయి ఆపరేషన్లు అవి చేపించుకొని నాలుగైదు నెలలు బెడ్ రెస్ట్లో ఉండటం జరిగింది. ప్రభుత్వం ఆ రోజు జరిగిన సంఘటనని పేపర్లో వచ్చినప్పటికి కూడా ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోలేదు, కేసు నమోదు చేయలేదు. ఇంత మటుకి సాగర్ బాబు వల్లనే వాళ్ళ కుటుంబం బతుకుతూ ఉంది. ఇటీవల ఈయన ఈయన మీద దిగులేసుకొని వాళ్ళ తండ్రి కూడా చనిపోవడం జరిగింది. తల్లి ముసలామ, ఇద్దరు పిల్లలు, వాళ్ళ బతుకుదేరని మొత్తాన్ని నాశనం అయిపోయింది వాళ్ళు చేసిన చర్యల వల్ల. కాబట్టి ఎవరైతే లైన్ మీద వెంకటేశ్వర్లు, అసిస్టెంట్ లైన్ మీద పరబ్రహ్మచారి ఉన్నారో అతన్ని ప్రోత్సహించి కరెంటు స్తంభం ఎక్కించి ఈ ప్రమాద ప్రమాదానికి కారకులయ్యారో వాళ్ళు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఇటీవల కలెక్టర్ గారిని కూడా కలిసి మెమరాండం ఇవ్వడం.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని ఐలాండ్ సెంటర్ నందు ఆదివారం కుసుమ హరినాథ్ బాబా వారి మందిరం నందు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు పాండురంగ శ్రీను ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పాండురంగ శ్రీను శాల్వాలతో సన్మానించి అన్న సంతర్పణం ప్రారంభించడం జరిగింది. అన్న సంతర్పణ కార్యక్రమం కొలిశెట్టి వెంకట సావిత్రి, కొలిశెట్టి రామకృష్ణారావు, పట్టణ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు Kothakota Hanumantharao, Kattumuri Purnaiah, bullion merchant association సభ్యులు ఆధ్వర్యంలో అన్న సంతర్పణ నిర్వహించడం జరిగింది.
సమర్పయామి. ఆనందమంగళ.
అన్నం పెట్టడానికే మా దయచేసి ఎవరు తెచ్చుకోవద్దు, పదార్థాలు ఎవరు కూడా తెచ్చుకోవద్దు. ఒకరిని పక్కన పాటించండి, పక్కన పాటించి ఫోన్ చేసుకోండి. ఎవరు తెచ్చుకోవద్దు దయచేసి. వాళ్ళకి అన్నం పరబ్రహ్మ స్వరూపం, మీకు ఎంత కావాలో అంత పెట్టించుకోండి, తృప్తిగా భోజనం చేసుకోండి, స్వామివారి కృపకు పాత్రలు కండి. పదార్థాలు వేస్ట్ చేయకుండా మీరు తిన్న ప్లేట్లు కానీ గ్లాసులు కానీ డ్రమ్ములో వేయవలసిందిగా మనవి. ఎందుకంటే చేసింది పోదు, చేయింది మన వెంట రాదు. దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు,
ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక అసత్య ప్రచారాలు చేస్తున్న వైసీపీ నేతలకు నరాల బలహీనత అనే వ్యాధి ఉంటుందని, అలాంటి వైసీపీ నేతలందరికీ ఇలా మెడికల్ క్యాంపుల ద్వారా వైద్యం అందించాలని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఎద్దేవా చేశారు. పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఉన్నం హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో గుంటూరు ప్రముఖ క్యాన్సర్ హాస్పిటల్ ఆర్కా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంప్ శిబిరంలో ముఖ్య అతిథులుగా నర్సరావుపేట పార్లమెంట్ సభ్యుడు Lavu Srikrishnadevarayalu, Gurazala M L A Yarapathineni Srinivasarao, T T D board member Janga Krishnamurthy తదితరులు పాల్గొని ఈ మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం జడ్పీ హైస్కూల్ నందు నూతనంగా నిర్మించిన పలు అభివృద్ది కార్యక్రమాలను వారు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం పేదల కోసం వారి వైద్యం కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందని, ముఖ్యంగా క్యాన్సర్ వైద్యం కోసం వైద్యం అందిస్తున్నట్లు వారు తెలిపారు.
శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు.
మరి ఉన్నం హాస్పిటల్ సౌజన్యంతో దాచేపల్లి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి
ఎమ్మెల్యే ఎంపీ గారిని చిన్నలు పెట్టి చేతులు చూపుకోవడం కాకుండా పెద్ద ఎత్తున, అది ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించి చాలా మంది క్యాన్సర్ అంటే ఆ దీని గురించి మనం ఆ వెళ్ళాలా, వెళ్ళి అక్కడ చూపించుకోవాలా, చూపించుకున్న తర్వాత మళ్ళీ భయం, చూపించుకున్న దగ్గర నుంచి ఏం చెప్తారో, క్యాన్సర్ అంటే ఇంకా జీవితం అయిపోయింది అనుకునే మనస్సుతో ఆలోచనతో చాలా మంది ఉంటారు. అందుకని దాన్ని ఎంత అవాయిడ్ చేస్తే, ఎంత దాన్ని చూపించుకోకుండా ఎంత వదిలేస్తే అంత మంచిది, మనసులో ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పి చాలా మంది ఆలోచిస్తారు. అలా కాదు, ఈ రోజుల్లో క్యాన్సర్ అంటే చాలా మటుకు ఎక్కువ శాతం మందికి, అరవై అరవై శాతం మందికి దాకా ఎక్కువ శాతం మందికి నయం అవుతుంది. ఇందాక మీరు విన్నారు, ఒక ఏఎన్ఎం మాట్లాడారు, చాలా వేరే వేరే వాళ్ళతో మాట్లాడిస్తే అది రకం. అలా కాకుండా సక్వీబాయి గారు ఆమె వచ్చి మాట్లాడింది, ఆమె ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడింది, ఏమైంది ఎలా అయింది అనేది విన్నారు మీరు అందరూ. దాన్ని పోస్ట్ పోన్ చేస్తే ఈ రోజుల్లో చాలా మటుకు క్యాన్సర్లు ఏదైతే ఉన్నాయో వాటిని నయం చేసేవి ఉన్నాయి. ముందుగా డిటెక్ట్ చేస్తే మనం
క్యాంపు ఈరోజు నిర్వహించడం అనేది చాలా సంతోషం. గతంలో కూడా కారంపూడి, గురజాల మండలం, జానపాడు చాలా చోట్ల కూడా క్యాంపులు నిర్వహించారు. ఇప్పుడే ఒక మహిళ మాట్లాడారు. ఎటువంటి ఫలితాలు సకాలంలో వైద్య సదుపాయం అందితే మనుషులు ఏ విధంగా మరి ప్రాణాపాయం నుంచి బయటపడతారో, ప్రాణాలు కాపాడుకుంటారో మనం చూస్తున్నాం. వైద్యం నారాయణ హరి. ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఎంత పదవుల్లో ఉన్నా, ఎన్ని డబ్బులున్నా ఆరోగ్యం లేకపోతే దేనికి ఉపయోగం ఉండదు. సో ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మరి వైద్య రంగానికి పెద్దపీట వేస్తా ఉన్నారు. ఈ సంవత్సరంలో మనం చూస్తే పేద ప్రజల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి సహాయం గురించి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పటికే ఐదు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ చేశారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు కోట్లు మాత్రమే.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి సహకారంతో వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉన్నారు. వైద్య రంగం మీద వేల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతా ఉన్నారు. అయినా సరే మారుమూల ప్రాంతాల్లోని ప్రజలు ఇంకా వైద్యానికి దూరంగా ఉంటున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.